భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా మూడో మ్యాచ్ రాజ్కోట్ వేదికగా జరుగుతుంది. నిరంజన్ షా స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో team India captain Rohit Sharma toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్ల నష్టానికి 326 పరుగులు చేసింది. రవీంద్ర జడేజా 110 పరుగులతో, కుల్దీప్ 1 పరుగుతో నాటౌట్గా ఉన్నారు. అయితే తొలి రోజు భారత్ తరఫున రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా సెంచరీలు సాధించారు. తన తొలి అంతర్జాతీయ మ్యాచ్ ఆడుతున్న సర్ఫరాజ్ ఖాన్ హాఫ్ సెంచరీతో అందరినీ ఆకర్షించాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో మార్క్ వుడ్ 3 వికెట్లు తీయగా టామ్ హార్ట్లీ 1 వికెట్ తీశాడు. ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ ఖాన్ భారత్ తరఫున అరంగేట్రం చేశారు. ఇక టెస్ట్ సిరీస్లో కనుక చూసుకున్నట్టయితే రవీంద్ర జడేజా 3000 పరుగులు పూర్తి చేశాడు. 70 మ్యాచ్ల్లో 102 ఇన్నింగ్స్లో 3000 పరుగులు పూర్తి చేసుకున్నాడు. అయితే 20 అర్ధ సెంచరీలు, 4 సెంచరీలు చేశాడు. టీమిండియా తరఫున అరంగేట్రం టెస్ట్ ఆడుతున్న సర్ఫరాజ్ ఖాన్ 48 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసుకున్నాడు. అయితే ఇక అతను టామ్ హ్యాట్లీకు వ్యతిరేకంగా ఒక పరుగు తీసుకుని తన 50 పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇది అతని అంతర్జాతీయ కెరియర్లోనే తొలి 50 అని చెప్పొచ్చు. రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా మధ్య 204 పరుగుల భాగస్వామ్యం ఉంది. రోహిత్ వికెట్తో ఈ భాగస్వామ్యానికి బ్రేక్ పడింది. అయితే ఇప్పుడు భారత్ స్కోరు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా 5 వికెట్ల నష్టానికి 326 పరుగులు చేసిన భారత జట్టు మూడవ టెస్ట్ మ్యాచ్లో తొలి రోజు ఆటను ముగించింది.